అందరం కలిసి చదువుదాం. మత్తయి సువార్త 18:18. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును మీతో నిశ్చయముగా. బాగా గమనించండి, ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తా అంటాడు, ఆకాశాన్ని తెరిచేది, ఆకాశంలో ఏదైతే పరలోకంలో బంధింపబడి ఉన్నాయో పరలోకమందున్న బంధింపబడినవి విప్పే శక్తి, ఆ ఆకాశాన్ని తెరిచే శక్తి దేనికి ఉంది అంటే ఇక్కడ బైబిల్ రాస్తుంది, భూమి మీద మీరు వేటిని బంధిస్తే అవి పరలోకమందు కూడా బంధించబడతాయి. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకంలో కూడా విప్పబడతాయి. మీతో నిశ్చయంగా చెప్తా ఉన్నాను, మీతో నిశ్చయంగా చెప్తున్నాను చెప్తూ ఆ 19 వచనం అందరం కలిసి చదువుదాం, జాగ్రత్తగా చదువుదాం. 19 వర్స్ 19 అందరం కలిసి జాగ్రత్తగా చదువుదాం. 19 వచనం, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో. ఇక్కడ దేవుడు అద్భుతమైన తాళపు చెవిని, పరలోకాన్ని తెరిచే తాళపు చెవిని మనకి ఇస్తున్నాడు. ఏమంటున్నాడు గమనించండి. భూమి మీదంట ఇద్దరు చేయాల్సింది ఏంటండి? ఏకీభవించాలి, ఐక్యతతో హృదయాలు కలవాలి. బాగా వినండి, ఏకీభవించి ఐక్యతతో హృదయాలు ఒకే అంశం మీద ఏకీభవించి ఐక్యతతో కలిసి భారభరితంగా ఇద్దరు కలిసి భూలోకంలో ఉండి పరలోకంలో దాన్ని విప్పితే ప్రభు ఏమంటున్నాడంటే అది పరలోకంలో కూడా ఏమవుతుందంటండి? విప్పబడిపోతుంది. ఇంకో మాటలో మనం చూసే అద్భుతమైన సత్యం ఏంటంటే the unity unlocks the heavens. Unity is the key for open heavens experience. తెరవబడిన ఆకాశపు అనుభవానికి రహస్యం ఏంటండి? ఐక్యత. అందుకు మీరు ఆలోచించండి, ఎంత శక్తివంతమైన బాణం ఇది అంటే, ఎంత శక్తివంతమైన ఆయుధం ఇది అంటే, ప్రభు అంటాడు దేన్ని గూర్చైనా సరే, ఎనీథింగ్, బ్లాంక్ చెక్ అంటారు కదండి, బ్లాంక్ చెక్ ఇచ్చి ఏం రాసుకుంటారో రాసుకోండి, దేని గురించైనా సరే మీరు అడిగితే, ఏకీభవించి అడిగితే నేను ఏం చేస్తాను? అది ఇచ్చేస్తాను. ఎంత పవర్ఫుల్ వెపన్ కదా. కానీ అపవాది ఇంత పవర్ఫుల్ వెపన్ని అంత ఈజీగా వాడనివ్వడు. అందుకొరకు ఏం చేస్తాడంటే, ఇద్దరు ఒక దగ్గర ఉంటే, ఒక్కడు ఒక దగ్గర ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, ఒకడు ప్లస్ ఇంకొకడు కలిస్తే ఏమయ్యారు? ఇద్దరు అయ్యారు. So basic unit of a family, కుటుంబం యొక్క బేసిక్ యూనిట్ ఏందండి? ఒక్కడా ఇద్దరా? చెప్పరేంటండి? ఇద్దరు. 1 + 1 అయితే దాన్ని ఏమంటారు? ఫ్యామిలీ అంటారు.
అంతవరకు ఒంటిగా ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు జతపరచబడితే ఏమవుతారండి? కుటుంబం అవుతారు. ఆ కుటుంబ వ్యవస్థలో ఇద్దరు ఏకీభవించబడినప్పుడు వారు కలిసి ఏకీభవించి ఐక్యతతో ఏది బంధిస్తే పరలోకంలో ఏం చేస్తున్నాడు ప్రభు? అది బంధిస్తా, ఏది విప్పితే అది విప్పేస్తా. ఇది అపవాది అంత ఈజీగా వాడనివాడు కదా. అందుకొరకు ఏం చేస్తారంటే ఈ ఐక్యత మీద ఏం చేస్తారండి? దాడి చేస్తాడు. The principal weapon of Satan is తెరబడిన ఆకాశ అనుభవాన్ని కానీ తీసుకొస్తే వాడి రాజ్యము పేకటి వేలతో పీకి వేయబడుతుందని తెలిసిన అపవాది అంత ఈజీగా ఐక్యతను అనుమతించడండి. ఏదో ఒక కుంటి సాకు, ఏదో ఒక పనికిమాలిన అపార్థం, ఏదో ఒక మిస్కమ్యూనికేషన్, ఏదో ఒకటి తీసుకొచ్చి ఏం చేస్తాడంటే ఇద్దరిని ఏం చేస్తాడు? విడదీస్తాడు. ఇద్దరిని ఏం చేస్తాడు? విడదీస్తాడు. అందుకొరకే ఒక ప్రాంతంలో ఇద్దరు ఉన్నారనుకోండి, ఒంటరి ఉన్నంత వరకు ప్రాబ్లం లేదండి. ఇద్దరు వస్తే మనస్పర్ధలు వస్తాయి ఆటోమేటిక్గా. వారు ఎంతవంటి చిలుక గోరింకలైనా సరే ఏదో ఒక రోజు ఏమొస్తుంది? అపార్థం వస్తాయి, గొడవలు వస్తాయి. ఇంకా ఒకరి మొక్కలు ఒకరు ఇటు పెడముఖం అంటే ఎడముఖం అంటారు. కలిసి మళ్ళీ ప్రార్థన చేద్దామంటే కొన్నిసార్లు కొంతమంది రూల్స్ ఉంటాయి. కొంతమంది ఎంత గొడవ పడ్డా సరే మనం కలిసి ప్రార్థన చేయాలని కలిసి ప్రార్థనలు తిడుతూ ఉంటారు అవతల్ని. మీకు తెలుసు కదండి ఈ పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే ప్రార్థనలు తిడుతూ ఉంటారు. ప్రభువా నీకు తెలుసు నాయన ఎంత ఘోరంగా నన్ను బాధ పెడుతున్నారో, బాధ పెట్టిన వారిని కూడా నువ్వు ఎరుగుదువు ప్రభువా అంటే అర్థం ఏంటి? మీకు తెలుసు. అంటే దరిద్రుడు నా ముందే ఉన్నాడు ప్రభువా, కానీ నేను ప్రార్థన డైరెక్ట్ చేయలేక ఏం చేస్తానంటే బాధ పెట్టిన వాడిని కూడా నువ్వు ఎరుగుదువు నాయన, హృదయాంతరేంద్రియములు ఎరిగినవాడా. మరి తెలియదా దేవునికి? నీ హృదయం కూడా దేవునికి తెలుసు. మరి ఇట్లాంటి ప్రార్థన చేసేసి అబ్బో ఇంకా ఆకాశం తెరవబడిందంటే అంతా ఊతదే. ఆకాశం కాదు కదా, ఫ్లోర్ కూడా దాటి రూఫ్ దాటి కూడా పోదండి. అక్కడ నుంచి ప్రభువా నన్ను ఎంత రెచ్చగొడుతున్నారు, నీకు ఎరిగిన దేవుడే నాయన, నాకు ఎంత కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకోవడానికి కృపనిచ్చావు ప్రభువా అని. ఇంకా ప్రభు ఒకడు కూర్చొని మన ప్రార్థనలు వింటూ ఆకాశం తెరిచేసి తీసుకోండి అని చెప్పి ఇవ్వాలి మనకు. ఎలా పాసిబుల్ అవుతుందండి? అందుకొరకే చూడండి, నూతన నిబంధనకు వస్తే పేతురు భక్తునికి ఫ్యామిలీ డైనమిక్స్ బాగా తెలుసు, పౌలు కంటే ఎక్కువ తెలుసు. పౌలు పాపం పెళ్లి చేసుకోలే కాబట్టి ఆయనకి బాధలేం తెలియదు. అదే పేతురు తెలుసు, ఎందుకంటే పేతురుకి భార్య ఉంది, భార్యకి అమ్మ ఉంది, కాబట్టి పేతురికి అత్త బాధలు తెలుసు, మా అమ్మ బాధలు తెలుసు, అత్త సిక్ అయితే ఇంత టార్చర్ ఉంటుందో కూడా తెలుసు. అన్నీ అనుభవించిన పేతురు భక్తుడు రాస్తుంటాడు. 1 పేతురు గ్రంథం 3వ అధ్యాయం, త్వరగా 1 పీటర్ చాప్టర్ 3 త్వరగా చదువుకుందామండి. 1 పేతురు గ్రంథం 3వ అధ్యాయం అందరం కలిసి 1 పేతురు 3వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం త్వరగా. 1 Peter chapter 3 verse 7 quickly please. అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానముతో వారితో ప్రవర్తించుకున్నాడు. జ్ఞానముతో ప్రవర్తించండి. ఎందుకంటే మాకేం నష్టం లేదు బ్రదర్ అంటారు చాలాసార్లు. ఏంటంట, ఏం సిస్టర్ సహకరించకపోతే ఏంది మా బాధ, మాకేమి ఏది ఆగదు, ఆకల ప్రాబ్లమే లేదండి, స్విగ్గీ జొమాటో అని.
ఇప్పుడు ఏ స్థాయికి వచ్చేసారంటే తిండా నీ మీద ఆధారపడేది, దేని కూడా నీ మీద ఆధారపడాల్సిన అవసరం లేదండి అనే స్థాయికి వచ్చేసారు. ఎవరు ఎవరి మీద ఆధారపడట్లేదు అనుకోండి. అయినప్పటికీ వచ్చే ప్రధానమైన నష్టం ఏంటి అంటే మన ప్రార్థనలు ఏమవుతాయంట? అభ్యంతరపరచబడతాయి. అంటే ఇద్దరు కలిసి ఏకీభవిస్తేమో ఆకాశం తెరవబడుతుంది, రైట్? అదే ఐక్యత లేకపోతే, భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు ఒకరు వస్తే, ఇద్దరి మధ్యలో సఖ్యత లేకపోతే అది దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటండి? మీ ప్రార్థనల మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ప్రార్థనలకు జవాబు రాదు. వెంటనే అంటాం, అదేంటంటే ప్రార్థన జవాబు రాకపోతే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడు అని ఉంది కదా, స్త్రీలారా మీ భర్తలకు లోబడి ఉండండి కదా, మీరేం కొత్త బోధ చేస్తున్నారని. చాలాసార్లు సిస్టర్స్ అంటారు, ఏంది మేమేం లోబడి ఉండాలా ఎప్పుడు? అదే అండి, బైబిల్ మాకు నచ్చదండి, అంత మేల్ షావనిస్టిక్ అంటాం కదా కొన్నిసార్లు. సమాన రాజ్యం, సమ పౌరులం అని చెప్పి సమన్యాయం అనే ప్రపంచంలో ఉంటే ఇదేంటండి మీరు అంత మగవారికే స్త్రీ పురుషుడు ఎంత తల అయితే ప్రతిసారి మేము తొక్కబడాలా ఏంది అని చెప్పి కొన్నిసార్లు మనకు బైబిల్ని తప్పుపడతాం. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, సమన్యాయానికి పెద్దపీట వేసిన పుస్తకం ఏదైనా ఉందంటే బైబిలే. ప్రపంచంలో ఏ మత గ్రంథం తీసుకున్నా సరే స్త్రీలకు పురుషులకు సమన్యాయం చేసి ఈక్వల్ ప్లేస్ ఇచ్చింది ఎవరండి? బైబిలే. ఏమన్నాడంటే ఇంకా చూడండి, స్త్రీ బలహీనమైన ఘటమని ఎరిగి మీరు జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి, కృపావరములో వాళ్ళు పాలివారై ఉన్నారని ఎరిగి, ఇంకా ఎక్కువ బలహీనమైన వారని ఎరిగి ఏం చేయాలంట? సన్మానించాలి. సన్మానం అంటే షాలు కప్పేసి పూలమాలేసి చేశాను అయిపోయింది చెప్పారు కదా వాక్యం, మనసులో కోపం, సన్మానించాలంటారా? షాలు కప్పుతా పోతా, దిగిన వెంటనే ఇప్పుడు భోజనం వదిలే ఫస్ట్ షాలు కప్పుతలే నీకు అనే టైప్లో ఉన్నాం కదా. బైబిల్లో రాసిన మాట గమనించండి. సన్మానించడం అనేసరికి చాలాసార్లు వచ్చే సమస్య ఎక్కడ వస్తుందంటే, భర్త కానీ భార్య కానీ లేదా బంధాలు కానీ ఎక్కడైనా సరే ఆ రెస్పెక్ట్ లేనప్పుడు, ఈక్వల్ ప్లేస్ లేనప్పుడు, తక్కువ చూపు చూడబడినప్పుడు, తొక్కబడినప్పుడు, ఆత్మన్యూనత భావన కలిగినప్పుడు ఆ ప్రాంతంలో బంధము నిలవడం సాధ్యం కాదు. అందుకే ప్రభు అంటున్నాడు, స్త్రీ బలహీనమైన ఘటమని వీక్ అని చెప్తే ఇంకా దొక్కుతారు. ముందే వీక్ అంటే ఏం చేస్తారండి? బలహీనమైన ఇంకా దొరికిందే ఛాన్స్ అని ఇంకా బాదుతారు. కానీ బైబిల్ రాస్తుంది, బలహీనమైన ఘటమని ఎరిగితే అందుకొరకు ఏదైనా వస్తువు ఎయిర్పోర్ట్లో పోతే ఫ్రెజైల్ అని స్టిక్కర్ పెడతారు పైన. ఫ్రెజైల్ అని స్టిక్కర్ కింద ఇంకో మాట రాసి ఉంటుంది, ఏమనంటే హ్యాండిల్ విత్ కేర్ అని. ఫ్రెజైల్ అని తెలుసుకున్నప్పుడు, నువ్వు బలహీనమైన ఘటమని తెలుసుకుంటే ఎక్కువ సన్మానించాలంట. You need to respect more.
రెస్పెక్ట్ ఇస్తే ఆటోమేటిక్గా స్త్రీలు ఏం చేస్తారు? పురుషులు ఆటోమేటిక్గా లోబడతారు. రెస్పెక్ట్ ఉంది ఆటోమేటిక్ చెప్పకుండానే ఇంకెక్కువ ఒక కిలోమీటర్ ముందుకు పోయి చేస్తారు కదండి. మన అవుతున్నారు సిస్టర్స్ అందరు. ఇప్పుడు ప్రభు స్పష్టంగా రాశాడు, స్త్రీలారా మీ పురుషులకు 1వ వచనం రాసి చూడండి, పేతురు 3వ అధ్యాయం 1వ వచనంలో రాశాడు. కానీ దానికి సీక్రెట్ ఇక్కడ రాస్తుంది. 3వ అధ్యాయం అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అదే మనం రాస్తాం, స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు ఎగబడి ఉండుడి. ఇది బాగుంది అని మనం రాసుకుంటాం. కానీ ప్రభు సత్యం సత్యమే. లోబడి ఉండాలి అంటే అప్పుడు పురుషులకు దేవుడు చెప్పాడు, లోబడుతుంది కదా అని చెప్పి తొక్కడం కాదు. 7వ వచనం ఏమని రాస్తుంది? వారు జీవమనే కృపావరంలో సమభాగం ఉందని పాలివారై ఉన్నారని గుర్తెరిగి వారిని ఏం చేయాలి? ఇంకా బలహీనమైన వారు కనుక వారిని సన్మానించాలి. You need to respect. ఆలోచించండి, ఇదే జరిగితే భార్యాభర్తల మధ్యలో ఎలా ఉంటుందంటే పరలోకం ఏమొస్తుంది? దిగొస్తుంది. వారు కలిసి ఏకీభించి చేసే ప్రార్థనలు అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే అభ్యంతరము అనుమతించాడు. పరలోకంలో ఏది విప్పుతుంది ఏమవుతుంది? విప్పబడుతుంది. ఏది బంధిస్తే అది బంధించబడుతుంది. ప్రియ సోదరి సోదర, కుటుంబాలుగా నువ్వు చేస్తున్న ప్రార్థన బహుశా ఇందుకే ఆలస్యం అవుతుందేమో. ఇద్దరు కలిసినప్పుడు మనసులో నువ్వు ఏకీభవించకుండా, కలిసి బంధించకుండా, ఇద్దరు కలిసి బంధించకుండా ఒంటరిగా చేసే ప్రార్థనలకు శక్తి తక్కువ. అదే కలిసి చేసే ప్రార్థనకు ఏందండి? శక్తి ఎక్కువ. కాబట్టి అది ఆకాశాన్ని ఏం చేస్తుందంట? తెరుస్తుంది, పరలోకాన్నే తెరిచేస్తుంది. గొప్ప బాణం దేవుడిచ్చాడు. నేటి నుండి ప్రతి కుటుంబం ఐక్యతతో కలిసి ప్రార్థించి బలిపీఠాలు, ప్రార్థన బలిపీఠాలు ప్రతి కుటుంబంలో కట్టబడునుగాక, ఆకాశం తెరబడునుగాక, సమస్యలకు పరిష్కారం వచ్చునుగాక. రెండో సత్యం.